Welcome back to Paddu Express. మా ప్లూటో చూడండి పరిగెత్తుతుంది. ఎక్కడ కనుక్కుంటున్నారా? చూడండి, అక్కడ మా అమ్మాయికి పోటీగా పరిగెత్తుతుంది. బయటికి తీసుకెళ్లారండి, చక్కగా ఎంజాయ్ చేస్తుందని బయటికి తీసుకెళ్లారు. స్విమ్మింగ్ పూలు, చక్కగా స్విమ్మింగ్ పూల్లో ఆడుకుంటుందని చెప్పి అక్కడ పెట్స్ని కూడా అలౌ చేస్తారనమాట. తీసుకెళ్లారు మా అమ్మాయి అల్లుడు ఇద్దరు కలిసి. చూడండి, ఇద్దరు పోటీలు పడి పరిగెత్తుతున్నారు. తీసుకెళ్ళి చక్కగా ఎంజాయ్ చేస్తానుకుంటే నీళ్ళంటే భయపడిపోతుంది. నీళ్ళల్లోకి వెళ్ళి అసలు కదలటం లేదు. చూడండి, ఈయన వాళ్ళు నీళ్ళలోకి తీసుకెళ్తున్నారని ప్లాన్ చేసి తీసుకెళ్తున్నారని అర్థమైపోయింది. అందుకని చెప్పి ఇగో అక్కడక్కడే తచ్చాడుతుంది. ఇందాక అంత స్పీడ్గా పరిగెత్తిందా అర్థమైపోయింది. వాళ్ళిద్దరు నీళ్ళల్లో నుంచొని పిలుస్తున్నారు. అలా అన్నా వస్తుందని ముందు వాళ్ళే నుంచున్నారనమాట. నుంచోని రమ్మని పిలుస్తుంది. చూడండి, అక్కడ దాకా వెళ్ళి పారిపోతుంది. ఇష్టం ఉండదనమాట నీళ్ళలోకి. పిలుస్తూ ఉన్నారు. అగో కొన్ని పెట్స్ అయితే అసలు నీళ్ళల్లో భలే ఎంజాయ్ చేస్తే భలే. చూడండి, వాళ్ళిద్దరు అక్కడ నుంచొని పిలుస్తూ ఉన్నారు. ఆహా, రానంటే రానని ముందుకి అక్కడే నుంచుంది. ఇంకేం చేశారు, బలవంతాన్ని తీసుకెళ్లారు. బలవంతాన్ని తీసుకెళ్ళి అందులో నుంచోబెడితే ఏం చేసిందో తెలుసా? చూడండి ఏం చేసిందో. కదలకుండా అలాగే నుంచుంది. నీళ్ళొక్కుపోయింది. బయటికి అసలు ఎలా రావాలో కూడా అర్థం కాకుండా అలాగే ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అలా ఉండిపోయింది చూడండి. చూసారా మా ప్లూటో ఎంత భయం, నీళ్ళంటే అంత అరుస్తుంది. నచ్చిందా? నచ్చింది లైక్ చేయండి, సబ్స్క్రైబ్.